ఉచిత బస్సు ప్రారంభించిన మహిళా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. బస్సులో జీరో టికెట్ కొట్టి బస్సులో ప్రయాణించిన ఎమ్మెల్యే. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీలలో సూపర్ సిక్స్ లో భాగంగా స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు రాష్ట్రమంతా ఉచిత బస్సు సర్వీసును కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి శుక్రవారం బుచ్చిరెడ్డిపాలెంలో జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం మహిళలకు బస్సులో కండక్టర్గా మారి జీరో టికెట్ను కొట్టారు. అనంతరం మహిళలతో కలిసి బస్సులో బుచ్చి నుండి జొన్నవాడికి ప్రయాణించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా ఒక్కొక్కటి అమలు చేస్తున్నారని, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందన్నారు. ఉచిత బస్సు ప్రయాణం మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు మనం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎన్నో రోజుల నుంచి మహిళలు ఎదురు చూస్తున్న ఈ స్త్రీ శక్తి పథకం కింద మచ- మహిళలకు ఉచిత బస్సు సర్వీసును ఈరోజు మనం ప్రారంభించుకోవడం జరిగింది. అన్నిటికన్నా ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు స్వాతంత్ర దినం సందర్భంగా డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినం సంబ- సందర్భంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలకు అన్ని విధాలుగా అండదండగా ఉంటారని మనకి ఎప్పటి నుంచో తెలుసు. తెలుగుదేశం ప్రభుత్వం అనేదే ఒక మహిళా ప్రభుత్వం అని చెప్పి మనం చెప్పచ్చు. ఇప్పటి వరకు మనం చెప్పిన సూపర్ సిక్స్ పథకాల్లో ఆల్మోస్ట్ తొంభై పర్సెంట్ వరకు మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఈరోజు ఈ ఉచిత బస్సు సర్వీస్తో. ఎందుకంటే చెప్పగానే మనం ఏ రకంగా అయితే అధికారంలోకి రాగానే ల్యాండ్ యాక్ట్ రద్దు చేసుకున్నాం, నాలుగు వేలు పెన్షన్ అని చెప్పాం అవ్వాతాతలకి, అది ఇవ్వడం జరిగింది. దీపం టూ పథకం కింద గ్యాస్ సిలిండర్లు వచ్చాయి. తీర ప్రాంతమైన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా టైంకి ఇవ్వడం జరిగింది. ఉచిత ఇసుక జ- ఇచ్చి కార్మికుల్ని ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. విద్యారంగంలో అమిత సంస్కరణలు తీసుకొచ్చి విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు స్కూల్స్ నటిని అన్నిటినీ తీర్చిదిద్దడమే కాకుండా వాళ్ళకి నాణ్యమైన భోజనము, నాణ్యమైన పుస్తకాలు అన్ని అందివ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం అధికారంలోకి వచ్చినాక ఎంతో గుంటలమయమైన రోడ్లను పూడ్చుకొని ఈరోజు ఇబ్బందులు లేకుండా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా మనం గుంతలు రే పల్లె పండుగల్లాగా జరుపుకొని ఎన్- ఎన్నో రోడ్లని పూడ్చుకోవడం జరిగింది. అదే కాకుండా అన్నదాత సుఖీభవ మొన్ననే మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన రెండు వేలతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఇచ్చి ప్రతి రైతన్నను ఆదుకోవడం జరిగింది. రైతన్నకి అన్ని విధాలా తెలుగుదేశం ప్రభుత్వం అండదండలుగా ఉందని చెప్పి గత మనకి వరి కోతలు అప్పుడే మనకి తెలవడం జరిగింది. ప్రతి ఒక్కరికి టైంకి ధాన్యం కొనుగోలు చేసి అమ్మాలీలతో సహా ఇరవై నాలుగు గంటల్లో అకౌంట్లలో డబ్బులు జమ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మన చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే, ఉమ్మడి ప్రభుత్వం అని చెప్పి, ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఈ రోజు తిరిగి మనం మాట ఇచ్చిన ఈ బస్సు ప్రారంభించుకోవడం జరిగింది. దీనివల్ల ఎంతో మంది మహిళలకి ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకునే వనరులు కల్పించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఫ్రీ బస్ ఇవ్వంగానే అది అయిపోయింది అని మనం అనుకోలేం. ఆ ఫ్రీ బస్సులో మనం ప్రయాణం చేయడం వల్ల మనకి ఎన్నెన్నో ప్రయోజనాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో పది మంది ఒక్కొక్క ఆటోలో పోయి పొల్యూషన్ వచ్చేదాని బదులు ఈరోజు అందరు మహిళలు ఒక ఊరు దగ్గర ఒకే బస్సులో ఎక్కి అది కూడా ఫ్రీగా వెళ్ళడం, ఆ మిగిలిన డబ్బులతో వాళ్ళు దాన్ని దాచుకొని పొదుపు చేసుకొని దాని ద్వారా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కుటుంబానికి అభివృద్ధికి దోహదపడుతుందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ రకంగా అన్ని రకాలుగా మహిళలకి అండగా ఉన్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే. ఈ ఇచ్చిన అన్ని పథకాల్లో కూడా నైంటీ పర్సెంట్ మనం ఎట్లయితే పథకాలు పూర్తి చేసుకున్నామో ఆ నైంటీ పర్సెంట్ పథకాల్లో మహిళలు అత్యధికంగా లబ్ధి పొందారు. అది ఇప్పుడే మనం బస్సులో కూడా అందరినీ లబ్ధిదారులైన మహిళలను అందరినీ అడగడం జరిగింది. ఎంతో మంది పిల్లలకి తల్లికి వందనం వచ్చిందని చెప్పారు, రైతు భరోసా వచ్చిందని చెప్పారు, అత్తగారికి అమ్మగారికి పెన్షన్లు వస్తున్నాయని చెప్పారు ఒకటో తేదీ కల్లా. అదేవిధంగా పథకం దీపం టూ పథకం కింద గ్యాస్ సిలిండర్లు వచ్చాయని చెప్పారు. ఈ రోజు ఈ బస్సు ఎక్కడం మాకెంతో సంతోషంగా ఉందమ్మా, మేము ఎక్కడికైనా వెళ్ళగలము, మాకు చాలా ధైర్యం వచ్చింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అవన్నీ చేస్తున్నారు, చేశారు. మా మా పేద ప్రజల కోసం పుట్టిన ప్రభుత్వం ఇది, మేము ఆయనకి ఎప్పటికీ అండగా ఉంటాము అని చెప్పి ప్రజలందరూ ఇప్పుడు చాలా మంది చెప్పడం జరిగింది. కాబట్టి అన్నిటికన్నా ముఖ్యంగా అర్థం చేసుకుంటే ఈ పీ ఫోర్ పథకం అనేది ఎంత గొప్ప పథకం అంటే రాబోయే రోజుల్లో మన భవిష్యత్తు తరాలకి పేదరికం అంటూ ఏంటో తెలియనీయకుండా చేయడానికి ఆయన గొప్ప అనుభవంతో డెబ్బై ఐదేళ్ల మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ పథకాన్ని తీసుకొచ్చి దాన్ని అమలులోకి పెడితే ఎంతమంది దానివల్ల లబ్ధి పొందుతున్నారో ఇప్పుడు ఆల్రెడీ మనం కోవూరు కాన్స్టిట్యున్సీలో చూస్తే ప్రతి ఒక్కళ్ళు మేము సేవ చేస్తున్నాం మేడం, మేము సేవ చేస్తున్నాం మేడం అని చెప్పి అందరూ ముందుకు వచ్చిన వాళ్ళే. కౌన్సిలర్ల దగ్గర నుంచి, చైర్మన్ దగ్గర నుంచి, అదేవిధంగా గ్రామ పార్టీ అధ్యక్షుల దగ్గర నుంచి, నాయకుల దగ్గర నుంచి మేము ఈ కుటుంబం దత్తత తీసుకున్నాం, మేము ఆ కుటుంబం దత్తత తీసుకున్నాం అని చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఏదైతే మనం అనుకున్న టార్గెట్ మాకు కోవూరు కాన్స్టిట్యున్సీలో పదకొండు వేల ఐదు వందల కుటుంబాలు బంగారు కుటుంబాలుగా ఎంచుకోవడం జరిగింది. అందులో ఆల్రెడీ మేము మొన్నటి వరకు అయితే ఆరు వేల కుటుంబాలు తీసుకోవడం జరిగింది. ఈ కొరవ ఐదు వేల కుటుంబాలు కూడా కంప్లీట్ చేస్తారని చెప్పి కోవూరు నియోజకవర్గ నాయకుల మీద నాకు చాలా నమ్మకం ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకుని ఈ పీ ఫోర్ పథకం కింద ఇంకేమన్నా మనము ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఇవ్వాల్సి ఉన్నా కూడా అటువంటి ఎక్కడన్నా రాకపోయినా వాళ్ళందరికీ అందేలాగా ఈ పీ ఫోర్ పథకం మనకి పనిచేస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆ ఇంటికి పోయి మీకేం కావాలి అని అడిగినప్పుడు వాళ్ళ అవసరాలు మనకు తెలుస్తున్నాయి. ఆ అవసరాలు తీర్చగలిగినామంటే మనము వాళ్ళని మనము వాళ్ళ కష్టాల్లో నుంచి ఒడ్డున వేసినట్టే. అది ఫైనాన్షియల్ గానే కాదు, వాళ్ళకి ఒక ఆధార్ కార్డు ఉండదు. మనం వాళ్ళని తీసుకోపోయి సచివాలయం దగ్గర ఆ ఆధార్ కార్డు ఇప్పించామంటే అది వాళ్ళకి మనం సహాయం చేసినట్టే. ఇంకొకరికి రేషన్ కార్డు ఉండదు, రేషన్ కార్డులో అందరూ కలిసి ఉంటారు, దానివల్ల వాళ్ళకి లబ్ధి పొందే పథకాలు రాకుండా పోవచ్చు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ఆధార్ కార్డుని I mean ఆ రేషన్ కార్డుని సెపరేట్ చేసి ఎవరికి కావాల్సిన రేషన్ కార్డు వాళ్ళకి ఇస్తే వాళ్ళకి గవర్నమెంట్లో వచ్చే పథకాలన్నీ వస్తాయి, దానివల్ల వాళ్ళు లబ్ధి పొందుతారు. ఇలాగా పీ ఫోర్ అంటే అవగాహన ఒక్కటే మన ప్రజలకు కావాల్సింది. అది అవగాహన చేసుకున్న రోజు, పీ ఫోర్ని అర్థం చేసుకున్న రోజు మన ఆంధ్ర రాష్ట్రం అసలు పేదరికం అంటే ఏందో తెలియకుండా అందరూ ఉన్నత స్థితిలో ఉంటారని చెప్పి నేను భావిస్తున్నాను. కాబట్టి ఈరోజు మనకి మనమందరం ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని నమ్మి ఏదైతే మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నామో ఈ రోజు మనం సంతోషంగా గర్వంగా చెప్పుకోగలం. మన సూపర్ సిక్స్ పథకాలు నైంటీ పర్సెంట్ వరకు ఆయన అష్ట కష్టాలు పడినా కూడా ప్రజల కోసం పాటుపడి ఈరోజు అవన్నీ తీర్చగలిగారు. అందుకు కోవూరు నియోజకవర్గ ప్రజల తరఫున ఆయనకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.